కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలంలో రిలయన్స్ సంస్థచే రూపొందించబడిన ధీరూభాయ్ అంబానీ దివ్యాంగుల సంస్థ సంబంధించిన ప్రిన్సిపల్ గోపాలరావు మాట్లాడుతూ 2009లో ఈ దివ్యాంగుల సంస్థ ఏర్పాటు చేయడం జరిగిందని, ఇది 2015 వరకు కూడా రెంట్ కడుతూ నడపడం జరిగిందని, 2016లో ఒక బిల్డింగ్ ఏర్పాటు చేసి ఈ స్కూల్ నడుపుతున్నట్లు తెలియజేశారు. చుట్టుపక్కల గ్రామస్తులు ఎవరికైనా ఫిజియోథెరపీ ఉన్నట్లయితే తమ సంస్థ దగ్గరకు వచ్చి డాక్టర్లచే ఉచిత శిక్షణ తీసుకోవచ్చని తెలియజేశారు. దివ్యాంగులకు కూడా లిపి ద్వారా విద్యను అభ్యసించి గవర్నమెంట్ స్కూల్, కాలేజ్ రీతిలో వారికి విద్యా బోధన అందించడం జరుగుతుందని, దానికి తల్లిదండ్రుల సహాయ సహకారాలు ఉంటాయని తెలియజేశారు.
అంటే చూపు సరిగ్గా లేని వాళ్ళు లేదా కనిపించని వాళ్ళు అనమాట. సో వాళ్ళకి అవసరమైన ఏదైతే ట్రైనింగ్ ఉందో ఆ ట్రైనింగ్ అంతా కూడా మన సెంటర్లోనే ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఈ వీరబాబు ఉన్నాడు అనుకోండి, తన చేతిలో ఉన్నది ఏంటది? బ్రెయిలీ లిపి అనమాట. అంటే దాన్ని కనిపెట్టిన వారు ఆవిడ లూయిస్ బ్రెయిలీ కాబట్టి ఆ బ్రెయిలీ లిపి మనకి అది దాంతో ఇప్పుడు వాళ్ళు వాళ్ళ ఒక భాషను తెలియచేయడానికి వాళ్ళు అది యూజ్ చేస్తారు, మనకి కమ్యూనికేట్ చేయడానికి. ఇదివరకు ఇది సైన్ లాంగ్వేజ్ కింద సైనికులు వాడేవారు పూర్వం. అంటే వాళ్ళ యొక్క సీక్రెట్ కోడ్స్ ఏవైతే ఉంటాయో అవి వేరే వాళ్ళకి తెలియకుండా, వాళ్ళ శత్రు సైన్యాలకి వాళ్ళకి తెలియకుండా కోడింగ్ కింద డాట్స్ రూపంలో దాన్ని యూజ్ చేసేవాడు.
అతని చూపు మందగిస్తుంది. చైల్డ్ అలా ఉండడం, స్కూల్కి వెళ్ళినా ఏం నేర్చుకోకపోవడం అటువంటివి జరుగుతూ ఉండదు అనమాట.
రూపాయి కలెక్ట్ చేయకుండా స్వచ్ఛందంగా ఇక్కడ ఉమా ఎడ్యుకేషన్ టెక్నికల్ సొసైటీ వారు ఇక్కడ సేవలు అందించడం అనేది జరుగుతుంది సార్. ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి మరి ప్రభుత్వ అధికారులు కానీ, అలాగే రాజకీయ నాయకులు కానీ చాలామంది ఈ యొక్క సెంటర్కి వాళ్ళు రావటం, వాళ్ళ సహకారాలు అందించడం అనేది కూడా జరుగుతూ ఉంది సార్. కాబట్టి ఇలాంటి పిల్లలు ఎవరన్నా, బుద్ధిమాంద్యత పిల్లలు ఎవరన్నా ఉంటే, మన తాళ్ళరేవు మండల ఏరియాలో కానీ ఎవరన్నా ఉంటే ఈ సెంటర్లో జరుగుతున్నటువంటి ప్రత్యేక విద్యని వాళ్ళు పిల్లలకి అందించుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటి పిల్లలు మీ దృష్టిలో ఉంటే మా ధీరుభాయ్ అంబానీ ఎర్లీ తాళ్ళరేవులో గుడ్డివాళ్ళ సెంటర్ దగ్గర ఉంది. ఈ సెంటర్కి రిఫర్ చేయాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ సంస్థ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది సార్. Thank you.
కొంచెం మైల్డ్ మోడరేట్ ఉన్న పిల్లల్ని కూడా నార్మల్ స్కూల్స్లో ఇంక్లూజింగ్ ఎడ్యుకేషన్ చేస్తూ, జాయిన్ చేస్తూ, వాళ్ళని కూడా ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ ఫాలోఅప్ చేస్తూ, స్పెషల్ స్కూల్లో వీక్లీ 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ వాళ్ళు ఇస్తే వాళ్ళకి ప్రత్యేక విద్యని నేర్పిస్తూ వాళ్ళని కూడా ఇంక్లూజింగ్ ఎడ్యుకేషన్లో ఇన్వాల్వ్ చేస్తూ ముందుకు తీసుకెళ్తాం జరుగుతుంది. అలాగే ఓపెన్ 10th, open intermediate పిల్లల్ని కూడా కట్టిస్తూ వాళ్ళకి ఓపెన్ ఇంటర్మీడియట్లో కూడా ఎగ్జామ్స్ రాయించడం కూడా జరుగుతుంది. అలాగా ఆ విధంగా ప్రస్తుతానికి మనం 16 మంది పిల్లల్ని 10th intermediate కూడా కట్టించి పాస్ చేయించడం కూడా జరిగింది. వాళ్ళు కూడా కొంతమంది ఇప్పుడు అలా కాకుండా కాలేజీలో చదివిన ఇంటర్మీడియట్ పిల్లలు కూడా కొంతమంది తాళ్ళరేవు కాలేజీలో చదివించడం, అలాగే ఇప్పుడు ఎంఎస్ఎస్ ఆర్టీసీలో డిగ్రీ కూడా చేస్తున్న పిల్లలు కూడా సెంటర్లో చదువుకుని వాళ్ళు కూడా డిగ్రీ కూడా చేస్తూ ఉన్నారు ప్రస్తుతానికి. అదేవిధంగా పేరెంట్స్ సపోర్ట్ కూడా మాకు ఎక్కువగా ఉంటుందండి. పేరెంట్స్ కూడా పేరెంట్స్ మీటింగ్ చేస్తూ వాళ్ళ పిల్లలకి మీద పూర్తి అవగాహన కల్పిస్తూ వాళ్ళు కూడా వాళ్ళు నుంచి సహకారాలు కూడా తీసుకుంటూ వాళ్ళకు కూడా హోమ్ బేస్డ్ ఎడ్యుకేషన్ చేస్తూ పిల్లల యొక్క మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం కూడా వాళ్ళని ఎక్కువగా మోటివేషన్ చేస్తూ పేరెంట్స్ సహకారంతో పిల్లల్ని ఎంతో అభివృద్ధికి తీసుకురావడం జరుగుతుందండి. దీనికి ముఖ్యంగా ఈ సెంటర్ నడిపించడానికి కారణం ఏంటంటే, ముఖ్యంగా ఇక్కడ రిలయన్స్ ఇండస్ట్రీస్ వారు సిఎస్ఆర్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళు ఉమా ఎడ్యుకేషన్ టెక్నికల్ సొసైటీ వాళ్ళకి ఫండింగ్ ఇవ్వటం అనేది జరుగుతుంది. ఆ ఫండింగ్ ద్వారానే ఇక్కడ ఉమా ఎడ్యుకేషన్ టెక్నికల్ సొసైటీ వారి ద్వారా ఇక్కడ మా స్టాఫ్ అందరూ కూడా పనిచేస్తూ.